తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ప్రపంచ కప్ ఫైనల్స్ ముగిసింది. కప్పు మన చేతుల్లోకి వచ్చింది. ఇది జట్టు సమిష్టిగా సాధించిన విజయం. ఏ ఒక్కరు లేకపోయినా భారత వరల్డ్ కప్ గెలిచేది కాదు. కానీ కొందరు మాత్రం కీలకంగా మారారు దీంట్లో. వారిలో ఒకరు వికెట్ కీపర్ Richa Ghosh. భారత్ చారిత్రాత్మక విజయం వెనుక 22 ఏళ్ల యువ కెరటం Richa Ghosh పాత్ర చాలా చాలా ఉంది, వెలకట్టలేనిది కూడా. జట్టు కష్ట సమయాలలో, ఒత్తిడి ఉన్న టైంలో తన దూకుడైన బ్యాటింగ్తో రాణించింది. స్కోర్ బోర్డును నడిపించేటువంటి విధానం ఓ అద్భుతం. ప్రపంచ కప్లో భారత జట్టు టాప్ ఆర్డర్ తడబడిన ప్రతిసారి లోయర్ ఆర్డర్లో ఆమె తన విధ్వంసం చూపించింది. ప్రత్యర్థుల బౌలర్లను ఆమె ఎదుర్కొనేటువంటి విధానం, ముఖ్యంగా చివరి ఓవర్లలో ఆమె పవర్ హిట్టింగ్ చూసిన క్రికెట్ విశ్లేషకులు కూడా ఆశ్చర్యపోయారు. అలవోకగా బంతిని బౌండరీకి తరలించేటువంటి బలం ఆమె సొంతం. ధోని స్టైల్లో పవర్ హిట్టింగ్ చేస్తూ పురుషులకు తాము తక్కువ కాదని ఆటతో చాటి చెప్పింది Richa Ghosh. ప్రపంచ కప్ లీగ్ దశలో దక్షిణాఫ్రికా పైన ఆమె ఆడిన 77 బంతులలో 94 పరుగుల ఇన్నింగ్స్ ఒక చరిత్ర. ఇన్నింగ్స్ మొత్తం కూలిపోతున్నటువంటి సమయంలో, భారత బ్యాటింగ్ అంతా కూడా వరుసగా కూలిపోతున్న సమయంలో 8వ స్థానంలో బ్యాటింగ్ వచ్చి 80కి పైగా స్కోర్ చేసినటువంటి ప్రపంచంలోనే మొట్టమొదటి ప్లేయర్గా రిచా నిలిచింది. ఆ స్థానంలో వచ్చి ఫైనల్స్ సహా నాకౌట్ మ్యాచ్లలో ఆమె చేతి వేలికి గాయమైనా లెక్క చేయకుండా ఆడింది. ఫ్రాక్చర్ అయినటువంటి వేలితో కూడా బంతిని బలంగా బాదింది. ఫైనల్లో 24 బంతుల్లో 34 పరుగులు చేసి జట్టును కష్టాల నుంచి గట్టెక్కించింది. గౌరవప్రదమైనటువంటి స్కోర్కు చేర్చడంలో కీలక పాత్ర పోషించింది. భారత విజయంలో ఆ స్కోర్ చాలా కీలకంగా మారింది. సెమీస్లో కూడా 16 బంతులలో 26 పరుగులతో మెరుపు ఇన్నింగ్స్ ఆడింది. ఇందులో 2 ఫోర్లు, 2 సిక్స్లు కూడా ఉన్నాయి. ఆమె బ్యాటింగ్లో చూపినటువంటి వేగం మరియు దూకుడు ఆసీస్ను ఓడించడంలో కీలక పాత్ర పోషించిందని చెప్పాలి. మొత్తంగా 2025 వరల్డ్ కప్లో Richa Ghosh 133కు పైగా స్ట్రైక్ రేటుతో 235 పరుగులు చేసింది. అలాగే 12 సిక్స్లు బాది ఒక టోర్నమెంట్లో అత్యధిక సిక్స్లు కొట్టిన భారత ఆటగాళ్లలో ఒకరిగా నిలిచింది. ఈ రికార్డుతో ఆమె హర్మన్ప్రీత్ కౌర్ రికార్డును అధిగమించింది. అలాగే తక్కువ బంతులలోనే 1000 వన్డే పరుగులు చేసినటువంటి వేగవంతమైనటువంటి భారత మహిళా క్రికెటర్గా నిలిచి కొత్త రికార్డు కూడా సృష్టించింది. ఈ టోర్నీలో అత్యధిక స్ట్రైక్ రేట్ కలిగి ఉన్నటువంటి ప్లేయర్ Richa Ghosh మాత్రమే. అండ్ అలాగే Richa Ghosh భారత జట్టులో వికెట్ కీపర్ బ్యాటర్గా ఆడుతూ ఫినిషర్ పాత్రను సమర్థవంతంగా పోషించింది. ఇన్నింగ్స్ చివరిలో రన్ రేట్ పెంచడం, ఒత్తిడిలో ఆడటం, చివరి ఓవర్లో సిక్స్లు కొట్టడం వంటి అంశాలలో ఆమె నైపుణ్యం జట్టుకు బలాన్నిచ్చింది. బ్యాటింగ్తో పాటు వికెట్ కీపింగ్లో కూడా చురుకుదనం చూపించి జట్టుకు మద్దతుగా నిలిచింది. ఆమె దూకుడు శైలి ప్రత్యర్థి బౌలర్ల లయ తప్పేలా చేసింది. ఓవరాల్గా భారత విజయంలో తన పాత్రను పక్కాగా పోషించింది. భారత జట్టులో Richa Ghosh అత్యంత ప్రభావవంతమైనటువంటి ఆటగాళ్ళలో ఒకరిగా నిలిచింది. ఒత్తిడిని తట్టుకొని సాహసోపేతమైనటువంటి ఆటను ఆడినటువంటి ఆమె ప్రదర్శనలు కూడా అభిమానులను ఇప్పుడు ఆకట్టుకుంటున్నాయి. ఇలా జట్టులో ఉన్నటువంటి 15 మందిలో 11 మంది మెయిన్ ప్లేయర్స్లో కూడా ఒక్కొక్కరి పాత్ర ఒక్కొక్కరిది. దాంట్లో Richa Ghosh పాత్ర చాలా ప్రత్యేకమైనదని చెప్పవచ్చు. చివర్లో రావచ్చు, మిడిల్ ఆర్డర్లో ఎండింగ్లో బ్యాటింగ్ రావచ్చు, కానీ ఉన్న కాసేపు మాత్రం మెరుపు మెరిపించి టీంకి అవసరమైనటువంటి పరుగులు, ఆ సమయంలో ఖచ్చితంగా కావాల్సినటువంటి పరుగులను సాధించడంలో సఫలమైంది. ఆ కారణం చేతనే ఈరోజు భారత మహిళల జట్టు వన్డే ప్రపంచ కప్ని ముద్దాడడంలో తన యొక్క పాత్రను బలంగా చూపించుకోగలిగింది.